Hello all, welcome back to our channel. ఈ ఫ్లఫీ ఫ్లఫీ కేక్ మీరు కూడా చేసుకోవాలనుకుంటున్నారా? ఒక్కసారి ఇలాగా ఫ్లఫీ కేక్ చేసి మీ పిల్లలకి పెట్టండి, వద్దు అనకుండా తినేస్తారనమాట. ఏం కేకో తెలుసా మీకు? బనానా డ్రైఫ్రూట్స్ కేక్ అనమాట. ఈ ఫుల్ వీడియో వచ్చి మన ఛానల్లో ఉంది, ఖచ్చితంగా చూడండి. ఈ షార్ట్ కింద రిలేటెడ్ వీడియోస్లో నేను దీని లింక్ అయితే ఇస్తాను. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న హై బటన్ కూడా ప్రెస్ చేయండి. మన ఛానల్ చాలామందికి రికమెండ్ అవుతుంది. అలాగే మన ఛానల్ మెంబర్షిప్ తీసుకుంటే మీకు కోసం స్పెషల్ లైవ్స్ వస్తాయి, స్పెషల్ స్పెషల్ డిషెస్ కూడా వస్తాయి అన్నమాట. మీకు ఇష్టమైతే మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఈ ఫ్లఫీ కేకు ఎంత స్మూత్గా ఉంటుందంటే అసలు తింటుంటే తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది అనమాట. మీకే చూపిస్తాను చూడండి ఒకసారి ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఉందో చూసారా? గోధుమ పిండితో చేసిందండి, నో మైదా అనమాట. దీంట్లో కొంచెం షుగర్ అయితే యాడ్ చేయడం అయితే అయిందనమాట. మీకు షుగర్ ఇష్టం లేకపోతే బెల్లం కూడా యాడ్ చేసేసుకోవచ్చు. కానీ డ్రై ఫ్రూట్స్ మంచి విటమిన్స్ కదా పిల్లలకి. ఇలాగా ఇంట్లోనే కేక్స్ కానీ పిల్లలకి చేసి పెట్టారనుకోండి, వద్దు అనకుండా మొత్తం తినేస్తారనమాట. మన బేకరీలో ఏ విధంగా ఉంటుందో సేమ్ యాజ్ it is ఆ విధంగానే వచ్చిందండి ఈ బనానా డ్రైఫ్రూట్స్ కేక్ అనేది. ఒక్కసారి మీ పిల్లలకి ఖచ్చితంగా చేసి పెట్టండి. మమ్మీ ఇంకొకసారి కూడా చేయి మమ్మీ అని అడుగుతారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది ఈ బనానా డ్రైఫ్రూట్స్ కేక్ అయితే. నచ్చిందనుకోండి ఒక చిన్న లైక్ వేసి నన్ను కొంచెం సపోర్ట్ అయితే తీసేసుకోండి. అలాగే మన ఛానల్ మెంబర్షిప్ కూడా తీసేసుకోండి. మీకు లైవ్స్ కూడా స్పెషల్ స్పెషల్ లైవ్స్ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. చాలా యమీ యమీగా ఉందండి టేస్ట్లు అయితే. ఇప్పుడు క్రిస్మస్ జనవరి వస్తుంది కదా, ఇలాగా స్పెషల్ స్పెషల్గా చేసి పెట్టండి పిల్లలకి, యమీ యమీగా తింటారు. బాయ్.